వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపరకోటేశ్వరులైనారు అందరి నమస్కారం ఈరోజు నాకు ఒక కుటుంబం వచ్చి కలిసింది వీళ్ళు సర్వే ఆదోనిలోని ల్యాండ్ సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఏడు రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లకు సంబంధించినటువంటి స్థలము పెద్దవాళ్ళది ఈ ముసలి వాళ్ళు పాపం నిజంగా నాకు వచ్చి బాల చాలా బాధ అనిపించింది ఏంటంటే ఈ ఆయన ఈ పెద్ద వచ్చి అయ్యా మా నాన్న దగ్గర నుంచి పొలం ఇది నాన్న మా వీళ్ళ నాన్నది అక్కడి నుంచి నా పొలం తీసుకున్నాము తీసుకొని మేము దీన్ని ఆధీనంలో పెట్టుకొని ఉంటే డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయి ఆధీనంలో పెట్టుకొని ఉంటే ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకున్నారు మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు ఇద్దరు ముగ్గురు చేతులు మారిపోయినాయి మేము ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాము ఏదో రకంగా మాకు న్యాయం చెయ్యండి అని నాకు ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు నేను ఒక రోజు చూసాను రెండు రోజులు చూసాను వస్తే అన్నారు పాపం వీళ్ళు బాధ చూసి నేను సరే అందరినీ అడిగాను పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను తీసుకున్న తర్వాత ఈ రోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్ కి ఉత్తరం రాస్తా ఉన్నా చట్టబద్ధంగా ఎందుకంటే ఇది కోర్టులో ఉంది ఎందుకంటే ఈయన స్థలం ఈయన ఎవరు ఆక్రమించుకున్నారు ఇంతలోపల ఆ జయరామరెడ్డి దుర్మార్గుడు ఉన్నాడు కదా విఆర్ఓ ఆడి దగ్గరే పోయినారు వీళ్ళు పోతే అంతా కూడా వెళ్ళిపోయింది స్థలం ఏడు సెంట్లు మాత్రం మిగిలింది అది గవర్నమెంట్ ఇస్తాను అని దయాక్షన్ లేస్తానని అన్నాడు ఎందుకంటే ఇప్పుడు అతని మీద విచారణ కూడా జరుగుతుంది మీకు తెలుసు ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా ఆధునిక లో మాత్రమే కాదు ఆదోని డివిజన్ మొత్తం ఆదోనిలో గాని మంత్రాలయంలో కానీ ఆలూరులో గాని ఎమ్మెల్యూరులో గాని ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు విఆర్ఓగా పనిచేశాడు అందరినీ అన్యాయం చేసినాడు నాకు నేను పెద్ద మనిషి చెప్తా మామూలుగా ఎం లాంటి వాళ్ళు బస్సుల్లో తిరుగుతా ఉంటే ఈ జయరామరెడ్డి అన్నవాడు పెద్ద పెద్ద లగ్జరీ కార్లో తిరుగుతారట ఇంత డబ్బులు విఆర్ఓ దగ్గరికి ఎలా వచ్చినాయి ఇన్ని అక్రమాలు ఎలా చేయగలిగినాడు తప్పనిసరిగా ఇతని మీద విచారణ జరిగి శిక్ష పడితే తప్ప మిగతా వాళ్ళకి భయం రాదుగా నేను అందుకని ఆదోనిలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ డివిజన్ మొత్తం మీద ఉన్నటువంటి నియోజకవర్గ పక్క నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇచ్చేయండి వాడు నాకు ఈ రకంగా మా కుటుంబానికి మాకు ఈ రకంగా అన్యాయం చేసినాడు అనే ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇస్తే వాడి మీద చర్యలు కఠినంగా ఉంటాయి వాడిని ఉద్యోగాన్ని తీసేస్తారు అట్లా కాకుండా మేము ఎవరు కూడా ఫిజికల్ గా కూడా రానక్కర్లే ఇప్పుడు వీళ్ళకి మీడియా ముందుకు వచ్చే ఒక లెటర్ రాసి సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ఇచ్చేస్తే చాలు మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి మీ గురించి బయట ప్రపంచానికి కూడా తెలియదు కానీ దుర్మార్గులకు శిక్ష పడడం ఇంపార్టెంట్ ఒకటి ఆలోచన చేయండి ఈ జైరాం రెడ్డి అనే దుర్మార్గుడు ఇంత ముందు ఆ వైఎస్ఆర్ నాయకులు పెద్ద లిస్ట్ ఉంది చదివే చదవడానికి టైం లేదు ఇప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి గ్రూప్ ఉంది ఈ ఊరిని సర్వనాశనం చేసిన గ్రూప్ వాళ్ళతో కలిపి ఎన్ని కుటుంబాలని ఎంత మందిని నాశనం చేసి ఉంటాడు ఎన్ని రకాలుగా జత్రహింసలు పెట్టి ఉంటాడు ఒకసారి ఆలోచన చేయండి వాడి పాపాలు పండే రోజు వచ్చింది వీళ్ళందరి పాపాలు పండుతాయి కానీ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్ పడేయాలంతే ఒక తెల్ల పేపర్ తీసుకోండి బాధితులందరూ కూడా మీరెక్కడ కనిపించనక్కర్లా ఎవరు మీరు కూడా రానక్కర్లా ఎవరో దగ్గర ఉత్తరం పంపించండి లేదా పోస్ట్ లో పంపించండి లేదా వాట్సాప్ లో సబ్ కలెక్టర్ పంపించండి ఏదో రకంగా కంప్లైంట్ చేయాల్సిందిగా బాధితులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ధైర్యంగా బయటికి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సరే ఈ విషయానికి వస్తే వీళ్లకు నేను ఈరోజు సబ్ కలెక్టర్కి కలెక్టర్కి అలాగే సబ్ రిజిస్ట్రార్ డిస్టిక్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా నేను లెటర్ రాస్తా ఉన్నా అయ్యా వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించాను సర్టిఫికేట్లు అందరూ చూశారు కోర్టులో కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా చూపించారు ఇవన్నీ తెగేదాకా దీన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఉన్నా ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాం మీడియాకి ఎందుకు అంటే ఉదాహరణ ఇది ఈ కే ఇది ఎట్లా ఉంటుంది అంటే ఈ పెద్ద మనిషిది అనుకోండి ఈయన స్థలం అను ఈయన స్థలం అనుకోండి ఈ పెద్ద మనిషి స్థలాన్ని ఈ పెద్ద మనిషి స్థలం విలువ పెరిగింది కదా ఎక్కడో మంచి స్థలం వచ్చింది సెంటర్లోకి వచ్చింది ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వైఎస్ఆర్సీబీ ప్రభుత్వంలో చేసుకుని ఇతను గబగబా చేతులు మార్చుకుంటూ పోతాడు పాప ఇతను బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంటాడు ఈయనేం పోట్లాడతాడు కోర్టులో సుప్రీం కోర్టులో పోట్లాడతాడా హైకోర్టులో పోట్లాడతాడా పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటాడా అమాయకంగా చూస్తూ ఉంటాడు వీడు ధనవంతుడు బలం ఉన్నవాడు పది మంది నేసుకొని మీదకు వస్తాడు ఈ ముసలాయన ఎట్ట తట్టుకుంటాడు ఈ పెద్ద ఎట్లా తట్టుకుంటది వీళ్ళని ఎవరు రక్షిస్తారు ఇట్లా వీళ్ళు ఆదోనిలో ఉన్నటువంటి విలువైన ఆస్తులన్నింటినీ కూడా బలహీనులు పాపం ఏదో వీళ్ళు తాతల కాలం నుంచి ఎందుకు పొలం పెట్టుకొని ఉంటారు దీని విలువ పెరిగితే మాకు మాతో పాటుగా మా బిడ్డలందరూ కూడా బాగుపడతారు మా మనవాళ్ళందరికీ కూడా డబ్బులు విలువ వస్తుంది ఆ భూముల వల్ల కానీ జరిగింది ఏమిటి వీళ్ళ పొలం వీళ్ళదే అన్ని పత్రాలు వీళ్ళ పేరు మీదే ఉన్నాయి ఒక దుర్మార్గుడు మధ్య మధ్యలో వచ్చేసి దాంట్లో డాక్యుమెంట్ రైటర్లని వాళ్ళని వీళ్ళని కలిపి ఒక పన్నాగం పని రిజిస్ట్రేషన్ చేస్తే తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు అక్కడ నుంచి అన్ని చేతులు మారిపో రిజిస్ట్రేషన్లు అవుతూ ఉంటాయి పోతూ ఉంటాయి అవుతుంటే పోతూ ఉంటాయి చివరికి రెండు మూడు రిజిస్ట్రేషన్ల తర్వాత కొన్నవాడికి కూడా తెలియదు ఆ దాంట్లో లిటిగేషన్ ఉందని కూడా తెలియదు అట్లా అమాయకంగా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు పాపం వీళ్ళు చూడండి ఊహించండి ఆ దోనిలో మంచి సెంటర్లో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్ల స్థలాన్ని ఉంటే ఎంత ధనవంతులు అయి ఉండాలా వీళ్ళు వీళ్ళని చూడండి ఎవరైనా సరే అట్లా అనిపిస్తుందా మీకు సెంటర్లో ఆదోనిలో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు ఉన్నటువంటి ఆసాము కనబడతా ఉందా వీళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి మీరు కావాలంటే వీళ్ళ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని చేతులు మారుస్తున్న వాళ్ళని చూడండి వాళ్ళు పెద్ద పెద్ద కార్లు తిరుగుతూ ఉంటారు ఇది ఆదోనిలో ఉన్నటువంటి దుస్థితి దీన్ని పోగొట్టాల్సిన అవసరం ఉంది ఏ విధంగా పోగొట్టాలే వందకు వంద శాతం ఈ ల్యాండ్ ఇంకా రిజిస్ట్రేషన్లు అవ్వదు ఎవడైతే చేతులు మార్చుకుంటూ పోతా ఉన్నాడో వాడికి రిజిస్ట్రేషన్లు అవ్వవు ఈ కోర్టులో కేసులు న్యాయబద్ధంగా కోర్టులో కేసులు తెగేదాకా అవి రిజిస్ట్రేషన్లు అవు ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళ దగ్గర రావాల్సిందే వచ్చి న్యాయబద్ధంగా కోర్టులోనే తెలుసుకోవాల్సిందే పెద్ద మనుషులనే పెట్టుకొని తేల్చుకో ఏదో రకంగా వీళ్ళకి న్యాయం జరిగితే తప్ప ఈ స్థలం ఇంకోటికి అమ్ముకోవడానికి వీలు లేకుండా చేయవచ్చు అనేటువంటి చట్టబద్ధమైన ఆప్షన్ని నేను తీసుకున్నాను ఇది పత్రికాముఖంగా ఎందుకు చెబుతున్నాను అంటే ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉన్నాయి అహాదుని నిండా ఇదే ఎవరో విలువైన భూమి బలం ఉంటది రాజకీయ పలుకుబడి ఉంటది పది మందిని వేసుకొని తిరిగే శక్తి ఉంటది వాడి వీడి చోటా మోటా వైఎస్ఆర్సీపీ నాయకులు అండదండలు ఉంటాయి కబ్జాదారులు ఉంటారు సాయి ప్రసాద్ రెడ్డి పుష్కలంగా వెనక నుంచి మొత్తం కథ నడిపిస్తూ ఉంటాడు అన్నీ ఎత్తుకుని పోయి ఉంటారు ఇలా ఊరంతా ఆక్రమించుకున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరులు లేని ఇంత ముందే ముప్పై ఐదు మందిని బయట పెట్టినాను ఇంకొక యాభై అరవై మందిని వాళ్ళ చరిత్ర తీసి ఒక్కరిని బయట పెడతాను వీళ్ళందరూ చేసింది ఇదే పాపం నిజమైన ఆస్తి కూడా అమాయకంగా చచ్చిపోయి పేదరికంలో మొగ్గుతా ఉంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపర దీన్ని ఆపాల ఆదోనిలో అనే ఉద్దేశంతో ఆదోణులు ప్రజలకు అందరికీ చెప్తా ఇటువంటి సమస్యలు ఎవరికి ఉన్నా ఆదోనిలో దయచేసి కోర్టులను న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయించిన వాళ్ళు ఇంతమంది కనబడతారు వాళ్ళందరూ రండి వాళ్ళు వచ్చి ప్రాపర్గా కంప్లైంట్ చేయండి చేస్తే తప్పనిసరిగా నేను ఉత్తరం రాస్తాను సబ్ రిజిస్టార్ కానీ డిస్ట్రిక్ట్ రిజిస్టార్ కానీ సబ్ కలెక్టర్ కానీ రాస్తాను జరిగిన అన్యాయాన్ని చెప్తాను రిజిస్ట్రేషన్లు ఆపుదాం ఎందుకంటే రిజిస్ట్రేషన్లు చేసుకుంటానే పోతే దానికి అంతమే లేదు ఇంకా రిజిస్ట్రేషన్లు ఆపి కనీసం కొంతమందికైనా సరే నే అందరికీ న్యాయం చేయగలిగితే నా జీవితం ధన్యం అట్లీస్ట్ కొంతమంది కొంతమందికైనా న్యాయం చేయగలిగితే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను తప్పనిసరిగా ఇటువంటి అమ్మలు ఇటువంటి అన్నలు ఇటువంటి తాతలు అవ్వలు ఎంతోమంది అణిచివేయబడతా ఉన్నారు అణగారిన ప్రజల్ని ముఖ్యంగా అయితేనేమి దళితులనైతేనేమి ముస్లింలనైతేనేమి విపరీతంగా అణిచేస్తూ ఉన్నారు వీటిలన్నింటినీ కూడా ఎక్కడో చోట వీళ్ళకి ధైర్యాన్ని నింపి పోరాటాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను